దేవుని నామకు స్తోత్రాలు. దేవుని నామకు స్తోత్రాలు. మరి ముందుగా అయ్యగారికి, అమ్మగారికి, పాస్టర్ గారికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. మరి పోయిన నెల ఐదో తారీఖున మరి నైట్ రెండింటికి మరి మా యజమానుడికి మరి పిడుసులాగా, మరి అది పచ్చివాతమైన తెలియదు, పిడుసులైన తెలియదు, రెండింటికి మరి గట్టిగా కేక వేసి పక్కకు తిరిగి అట్టే నాలుక కొరుక్కున్నాడు. ఎంతసేపు పిలిచినా కానీ పలకట్లేదు. నాకైతే భయం వేసి ఏడుచుకుంటా మరి అమ్మకు ఫోన్ చేసినప్పుడు అమ్మ ప్రార్థన చేసి, ఏం కాదులమ్మా హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ఏం కాదమ్మా అని చెప్పి అమ్మ నాకు ధైర్యం చెప్పి ప్రార్థన చేసింది. మరి మా చెల్లెలకి మరి మా తమ్ముడికి అందరికి ఫోన్ చేసినప్పుడు మరి అందరూ వాళ్ళు ఉరుకుతా వచ్చారు. మరి ఎట్టు తిప్పినా కానీ మరి ఏం చేసినా కానీ మరి లేగట్లేదు. అరికాళ్ళకి కొద్దిగా పసుపు రాసి బాగా రుద్ది బాగా చేసినప్పుడు కొద్దిగా ఎప్పుడుకో కొద్దిగా సొయ్యలోకి వచ్చాడు. మరి మూడింటప్పుడు తీసుకొని మరి నా యజమాని మరి తీసుకొని ఆటోలో వెళ్ళినప్పుడు సత్తెనపల్లి వెళ్ళలేకే మరి కొద్దిగా స్పృహలోకి వచ్చాడు. వచ్చి ఏంది ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏంది నన్ను, ఏమైంది, ఎవరికి ఏమైంది ఏంది అంటున్నాడు. అంటే మరి ఎవరికి ఏం కాలేదులే, విజయవాడ వెళ్తున్నాలే, మరి ఏం కాదులే అని చెప్పి మరి నా యజమానికి చెప్పి మరి మంచినీళ్ళు తాగుతావా అన్నప్పుడు తాగుతాను అన్నాడు. మంచినీళ్ళు ఇచ్చి మరి టీ ఇచ్చినప్పుడు తాగి బాగానే ఉన్నాడు. అంతే మళ్ళీ విజయవాడ తీసుకెళ్ళినప్పుడు టైం ఐదు అయింది. నా పెద్ద కుమారుడు కూడా ఫోన్ చేశాను, అబ్బాయి మరి నాన్నకు బాగాలేదు మరి ఎట్టు వచ్చిందని చెప్పి నా కుమారుడికి ఫోన్ చేసినప్పుడు మరి ఆడు కూడా మరి తెల్లారుజులు మరి ఏడ్చుకుంటా అంతే కూర్చున్నాడు అంట. అయితే మరి అక్కడ పెదనాన్న వాళ్ళ కూతుర్లు కాడ మరి నా కొడుకు ఉంటున్నాడు. మరి వాళ్ళని తీసుకొని ఆటో తీసుకొని వచ్చినప్పుడు మరి మేము అక్కడ విజయవాడలో మరి ఆ వారధి కాడ దిగినప్పుడు టైం ఐదు అయింది. మరి ఇంక తీసుకెళ్ళి హాస్పిటల్ కాడ తీసుకెళ్ళినప్పుడు అప్పుడు అక్కడ చూస్తే వాళ్ళు అన్నారు, ఇప్పుడు అలా దాటరారమ్మ, మరి ఓపీ రాసే వాళ్ళు కూడా మరి ఎవరూ లేరు అన్నారు. అయినప్పటికీ మరి ఏం కాదులని మరి నా యజమానుడు బాగానే ఉన్నాడు. ఇంకా అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా ఇంకా బాగానే ఉన్నాడు. మరి మొహం కడిగిచ్చి ఇడ్లీ తింటావంటే తింటాను అన్నాడు. ఇడ్లీ పెట్టినప్పుడు మరి ఇడ్లీ తిన్నాడు, బాగానే ఉన్నాడు. మరి ఏడింటికి ఓపీ రాసి మరి అక్కడ చూపించినప్పుడు మరి వాళ్ళు ఎండాల మించి మరి మీరు మా కాడ మందులు ఆపేశారు అన్నప్పుడు మరి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిందయ్యా మరి నా యజమానుడికి, మరి రెండు వేల మూడు దాకా ఇక్కడే వాడాము, మరి అక్కడి నుంచి మరి అక్కడ గుంటూరులో ఇస్తున్నారు, మరి అక్కడ తెచ్చుకొని వాడుతున్నాం అన్నప్పుడు మరి అక్కడ కాదు మీరు మా కాడే వాడాలని చెప్పారు. ఇంకా మందులు తీసుకొని మరి వచ్చి వాడుతూనే ఉన్నాము. మరలా రెండోసారి మరలా అంతే, మరలా రెండోసారి కూడా మరలా అట్టాగే వచ్చి మళ్ళీ పక్కకు తిరిగి మళ్ళీ నాలుక కొరుక్కొని మళ్ళీ అట్టే మళ్ళీ సోయలేకుండా మళ్ళీ అంతే ఉన్నాడు. మళ్ళీ ఏడుచుకుంటా ఏంది ప్రభు మరి రెండోసారి మరి ఇలాగ వచ్చింది, మరి ఇప్పటి వరకు కూడా మరి ఏం లేదు ప్రభు, మరి చక్కగా మంచి ఆరోగ్యాన్ని నువ్వే ఇచ్చావు నాయన, మరి బేరానికి వెళ్ళటానికి కూడా మంచి సహాయం చేసావు ప్రభు, మరి పది రోజులకి మరలా ఇలాగ వచ్చింది ఏంది ప్రభు అని చెప్పి మరలా నేను అనుకుంటా మరలా తీసుకెళ్ళటానికి కూడా అంటే ఇంకా కొద్దిసేపటికి మళ్ళీ బాగానే ఉన్నాడు.
అయితే మళ్ళీ తెల్లారి ఏం ప్రభు అని నేను మరి నేను ప్రార్థించుకున్నాను. మరి అయ్యగారికి చెప్పి ప్రార్థించినప్పుడు ఏం కాదులమ్మా మరి తగ్గిపోయిద్ది, ఏం కాదని చెప్పి అయ్యగారు చెప్పాడు. మరి అయ్యగారు కూడా ప్రార్థన చేశాడు. మరి ఇంక అందరూ అంటున్నారు మరి తలకి మరి బాడీకి స్కానింగ్ తీపియండి ఏముందో అని అప్పుడు తెలిసిద్ది, ఇప్పుడు వరకు ఏం లేదు కదా, మరి ఇంతలోకి రెండు సార్లు మరి ఇలాగ రావటం ఏందన్నప్పుడు మరి గుంటూరు తీసుకెళ్ళి మరి ఎంఆర్ఐ స్కానింగ్ చేయించినప్పుడు మరి ఆ ఎంఆర్ఐ స్కానింగ్ చేసేటప్పుడు నేను అక్కడే మరి లోపలికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసుకున్నా. ప్రభువా మరి ఈ రిపోర్టులో కూడా మరి నా యజమానుడికి ఏది లేదని మంచిగా రిపోర్ట్లు వస్తే నీ సన్నిధిలో నేను సాక్షిగా నిలబడుతున్నాయని అక్కడే మోకరించి అది దన దన అని అని శబ్దాలు బాగా వస్తున్నాయి అయినా కానీ నేను మోకరించి అక్కడే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసుకున్నాను. మరి ఆ రిపోర్ట్లు మరి నిన్న సోమవారం రమ్మన్నారు. సోమవారం వెళ్తే మరి మంగళవారం ఆ రిపోర్ట్లు చూపించుకుంటే ఆ మేడానికి ఏమీ లేదమ్మా, అంత మరి బాడీ అంతా బాగానే ఉంది, మరి తలకు రాసాంగా మరి అది అది తెచ్చుకోలేదా అన్నారు. అది నేను సోమవారం తీపించుకుంటే మరలా వచ్చి సోమవారం రండి అమ్మా ఇప్పుడు కాదని చెప్పారు. మరి అదంతా చూపిస్తే మరి ఏం లేదమ్మా బాడీ అంతా బాగానే ఉంది అని అని చెప్పింది. మరి ఎందుకు వచ్చింది మా మేడం మరి ఏటా అంటే ఏం లేదమ్మా మరి అతనికి పచ్చివాతం ఉంది కాబట్టి అలాగనే వచ్చిందమ్మా ఏం లేదని చెప్పింది. నేను మళ్ళీ అనుకున్నా ప్రభు మరి ఆ తల రిపోర్ట్లో కూడా మరి ఇంకా రాలేదు, ఆ రిపోర్ట్లో కూడా ప్రభు ఏది లేదని ప్రభు మంచిగా ఆ రిపోర్ట్లు కూడా రావాలని అని ప్రార్థించుకుంటున్నాను. మరి ఆ రిపోర్ట్లు మరి వచ్చి సోమవారం రమ్మన్నారు. మరి ఆత్మీయ తల్లిదండ్రి మరి నా కుటుంబం కొరకు, నా బిడ్డల కొరకు, నా యజమానుడి కొరకు మరి ఎంతగానో ప్రార్థిస్తున్నారు. మరి ఆత్మీయ తల్లిదండ్రి ప్రార్థన వల్లే మరి మేము ఈ రీతిగా ఉన్నాము. ఇలాంటి ఆత్మీయ తల్లిదండ్రులు మరి మన మధ్యలో ఉంటా మనకి మా కుటుంబాలకి ఎంతో ఆశీర్వాదం మేలైన కరం. దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చేతులు తెచ్చిన వాళ్ళంతా చేతులు ఎత్తి ప్రభునామాన్ని మహింపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా కాలం కిందట పక్షవాతం, బ్రెయిన్ స్ట్రోకు, రక్తం తలలో ఉన్న మెదడు నరాల్లో గడ్డగట్టిపోయింది. వెంటనే కాలు చేయి పడిపోయింది. అలాంటి స్థితిలో మరి ప్రార్థన అవసరం తెలియచేయగా ప్రార్థించినప్పుడు దేవుడు అంటున్నాడు, డిసెంబర్ ఇరవై ఐదు పండగకెల్లా నడిచొస్తాడు అని. హల్లెలూయా. నేను అదే కుటుంబంలో వాళ్ళకి చెప్పాను, డిసెంబర్ ఇరవై ఐదు పండుగ ఆరాధనకు వేకువజామున తన కాళ్లతోనే, ఏ కాలు అయితే పడిపోయిందో, ఏ చేయి అయితే పడిపోయిందో ఆ కాళ్లతో చేతులతో మరి నడిచొచ్చి ప్రభువుని స్తుతిస్తాడు. కాళ్ళతో నడిచొచ్చి చేతులతో చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిస్తాడు అని చెప్పడం జరిగింది. ప్రభు తన ప్రవచనాన్ని ఆయన స్థాపించి ముద్ర వేసి అద్భుత కార్యాన్ని జరిగించాడు.